హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను నా లాస్ట్ వీడియోస్లో సగ్గుబియ్యంతో కస్టర్డ్ పౌడర్ని, దాంతో ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేశానండి. చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్తో డ్రై ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. పావు కప్పు సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్ని తీసుకుని దాంట్లో ఒక అరకప్పు మిల్క్ వేసుకుని ఉండలు లేకుండా మొత్తం మిక్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా సమ్మర్లో సగ్గుబియ్యంతో చేసినది తీసుకోవడం వలన బాడీలో ఉన్న హీట్ తగ్గుతుందండి. ఇప్పుడు ప్యాన్లో 2 కప్పులు పాలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వండి. సగ్గుబియ్యం అంటే ఇష్టపడిన పిల్లలకి ఈ కస్టర్డ్ని ప్రిపేర్ చేసి కొంచెం ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలో మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు షుగర్ కూడా వేసుకొని గరిటతో కలుపుతూ ఉండాలండి, లేదా అడుగంటిపోతుంది. మనకి కస్టర్డ్ థిక్గా అవుతుంది స్టార్ట్ అవుతుందండి. సో ఇది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని కొద్దిసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు ఉంచుకోవాలి. అరగంట తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లోంచి తీసి ఒకసారి కలుపుకొని మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడమే. ఈ కస్టర్డ్ని ఏమీ యాడ్ చేయకుండా ఇలా నార్మల్గా తినేసినా కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను దీంట్లో కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఖర్జూరం వేసుకున్నాను. అలాగే వాల్నట్స్, పిస్తా, డ్రైడ్ చెర్రీస్, బ్లాక్ బెర్రీస్ కూడా వేసుకున్నానండి. నేను వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా 2-2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇవే వేసుకోవాలని ఏమీ లేదండి, మీకు కావలసిన డ్రై ఫ్రూట్స్ కావాల్సిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. సో మనకి డ్రై ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. సేమ్ మనం ఇలాగే కస్టర్డ్ని ప్రిపేర్ చేసేసుకొని మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఈ సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో నార్మల్ కస్టర్డ్ పౌడర్ని కూడా వాడుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.